రాజకీయాల్లో విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి ఎవరైనా సరే మరీ ముఖ్యంగా చదువుకున్న వారు రాజకీయాల్లోకి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అభివృద్ధి జరుగుతుంది అనేసి మనమల్ని ఆదర్శంగా తీసుకోవాలి ఎవరైనా సరే కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా తయారైనాయంటే చదువుకున్న వాళ్ళే మూర్ఖల్లా ప్రవర్తిస్తున్నారు విలువలు లేవు వ్యక్తిత్వాలు లేవు వాళ్ళకి కావాల్సింది ఒకటే రాజకీయం కావాలి శవం పొరికితే చాలు ఏ విధంగా బురద జల్దాం ఏ విధంగా రాజకీయంగా వాడుకుందాం అనే విధంగా ప్రవర్తిస్తున్నారు రేపొద్దున వచ్చే యువతకు మనం ఏ విధంగా మనం ఆదర్శంగా ఉంటాం చెప్పండి నిజంగా దానిలో తప్పు జరిగింటే మాట్లాడండి ఖచ్చితంగా తప్పు లేకనే కులాలను రెచ్చగొట్టడం కుటుంబాలని రెచ్చగొట్టడం చిన్న భిన్నం చేయడం మీరు రాజకీయంగా ఏదో ఒకటి పబ్ం గడుపుకోవాలని చూడడం ఏంటిది కళ్యాణ దుర్గంలో ఎప్పుడైనటువంటివి చూసామా కలారి రంగయ్య గారు వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారుతుందో మీరు గమనించండి నిన్న ఆయన ఒక మాట మాట్లాడాడు వెనకళ్ళు విషయం మాట్లాడాడు బోయ ఆనంద్ అనేసి మరి బోయ ఆనంద్ విషయంలో కానీ ఆ రోజు ఏం జరిగిందనే విషయాలు కానీ మేము కానీ విచారించాం మాకు వాస్తవంగా అది ఆత్మహత్య ఫలానా దగ్గర ఇది జరిగిందనేసి మేము కానీ సోషల్ మీడియాలో కావచ్చు చూసిన తర్వాతనే మాకు తెలిసింది మేము కానీ అది ఆత్మహత్యగానే ఇప్పటివరకు అనుకుంటాను నైట్గా డిఎస్పీ గారు క్లారిటీ ఇచ్చారు అయినా కూడా సంబంధం లేని వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారు సామాజిక వర్గం అయినంత మాత్రం ఎమ్మెయ్యగలరు సంబంధం మళ్ళీ పోయేశ్రావణి వాల్మీకి సామాజిక వర్గం నేను వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అమ్మాయి ఏదో అపోహపడి చిన్న సంఘటన జరిగితేనే నువ్వు ఈ రోజు ఇటువరకు అయింది అమ్మాయి శ్రావణి మాట్లాడింది అని మాట్లాడుతున్నావే అసలు సంబంధం లేదని కుటుంబ సభ్యులకి తెలుసు అమ్మాయి చిన్న అమ్మాయి అవగాహన లేక చిన్నగా పొరపాటు పడింది తానే నువ్వు చేస్తున్నావు రాజకీయం మరి సంబంధం లేని వ్యక్తులు అనవసరం కేవలం ఒక సామాజిక వర్గానికి ఎమ్మెల్యే గారు సామాజిక వర్గం అయినంత మాత్రాన ఎమ్మెల్యే గారికి ఆపాదించడం మీనా దాంట్లో వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా విచారం చేయండి నిన్ను ఆల్రెడీ ఈఎస్పీ గారు క్లారిటీ ఇచ్చారు ఇంకా మీకు ఏమైనా ఉంటే అనుమానాలు ఇంకా చెప్పి నిష్పక్షపాతంగా మేము కానీ డిమాండ్ చేస్తున్నాం ఒక వాల్మీకి సామాజిక తరఫున ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి జరుగుతుంది ఖచ్చితంగా మా పార్టీ కానీ దానిపైన దృష్టి పెడతారు మా ఎమ్మెల్యే గారు దృష్టి పెడతారు మూటికి నూరు రూపాయలు అది ఆత్మహత్య కాదు హత్య అనేది నిందితులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం దాంట్లో అనుమానం లేదే దీంట్లో కేవలం ఆకులము ఈ కులమని కాదే పొరపాటున శ్రావణీది నాది గనక వేరే కులమేంటి నువ్వు ఇంకా ఇంత మీద రాజకీయం చేసేవాడివి ఒకటే కులమే అయినా కానీ నువ్వు ఇంత రాజకీయం చేస్తున్నావే నా దగ్గర ఈరోజు సాక్ష్యాధారాలు అన్ని ఉన్నాయి కుటుంబాలకు ఒక సభ్యులకు వాస్తవాలు తెలుసు కాబట్టి నువ్వు ఇంత రాజకీయం చేస్తున్నావే పొరపాటున శ్రావణీది నాది వేరే సామాజిక వర్గం అయిందేంటే నువ్వు ఇంకా వదిలే వ్యక్తివే ఇంకా నువ్వు ఎంత కావాలంటే అంత కుల రాజకీయానికి వాడుకోవా ఇది చాలదా నీ బుద్ధి ఎటువంటిది దానికి నిదర్శనం కళ్యాణదుర్గం ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా కళ్యాణదుర్గంలో మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ మనం కని విరగని ఎరగని రీతిలో ఒక మంచి నాయకుడు వచ్చి అభివృద్ధి చేస్తున్నాడు అభివృద్ధి జరుగుతూ ఉంది కానీ ఆ ఇటువంటి అభివృద్ధి కంటిన్యూ అవుతాయి కనుక తన స్థాయిలో ఎక్కడా కానీ ఢీకొట్టే పరిస్థితిలో లేడు అనుకుని రంగయ్య ఏ విధంగా తనకి బురద అంటించాలి అని ప్రతిసారి మీరు చూస్తున్నారు ఆయన మాట్లాడే మాటలు కావచ్చు భాష కావచ్చు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా మాట్లాడేసి మాట్లాడినా మీరే ఆలోచన చేయండి ఆయన మీద బురద చల్లి ఏదో విధంగా ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టి డెవలప్మెంట్ అడ్డుకోవాలని కుట్ర తప్ప ఇంకొకటి కాదు దానికి కులాన్ని రెచ్చగొట్టాలని చెప్పేసి ఈరోజు కుల రాజకీయానికి తెరలేపాడు మరి ఎక్కడో ఉన్న ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుస్తుంది ఏ విషయాలైనా సరే ఏ ఇష్యూ జరిగినా కళ్యాణదుర్గంలోన ఎమ్మెల్యే గారికి ఆపాదించడం అలవాటైపోయింది నాకు ఒక చిన్న అనుమానం వచ్చింది నిన్న రంగయ్య మాట్లాడేది చూసి భవిష్యత్తులో ఏదైనా ఎక్కడైనా యాక్సిడెంటల్ అయినా ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా మనిషి జరిగి హాస్పిటల్లోకి నటు మీ ఉంటే కన్నా అక్కడికి కానీ సురేంద్రబాబు గారే చేయించారని చెప్పేసి చెప్పు అనే పరిస్థితి వస్తుంది మా భవిష్యత్తులో కళ్యాణదుర్గంలో రాజకీయాల్లో నాకైతే అనుమానం వచ్చింది నిన్న ఆయన మాట్లాడే మాటలు చూస్తుంటే భవిష్యత్తులో జరిగిన ఆశ్చర్యం ఏం లేదేమో ఎందుకంటే ఆయన కేవలం శవరాజకీయాలు చేయడానికే వచ్చారు రంగయ్య గారు అంటే మాకు కానీ ఒకప్పుడు ఆయన ఎంపీ కావాలంటే ఇక్కడ కళ్యాణు గారు రాలేకపోతామంటే ఏమో అనుకున్నావు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందే దూరపు నుంపు నునుపోని దగ్గరకు వచ్చినాక తెలిసింది విశ్వరూపం ఏంటి అసలు స్వరూపం అని ఆ రోజు ఉషశ్రీ చరణ్ మంత్రి అయిన తర్వాత కళ్యాణ్కి వచ్చినప్పుడు వాళ్ళు ఒక అమ్మాయి హాస్పిటల్కి తీసుకురావాలి బాగలేక హాస్పిటల్కి తీసుకొస్తామంటే అమ్మాయి టైం లేట్ కావడం వల్ల చనిపోయింది అది బాగా ఇష్యూ అయింది మళ్ళీ ఆ రోజు తలారి రంగయ్య గారికి కంటికి కనబడలేదా వచ్చి పరామర్శించాడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆ రోజు మాట్లాడా మీటింగ్లో దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి ఏంటిది మాట్లాడాలంటే చాలా ఉన్నాయి మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం కాదు ఇంకా నిన్న మీరు మాట్లాడిన ఇష్యూస్ చాలా ఉన్నాయి దానిపైన కానీ వాస్తవాలు మీ ముందుకు వస్తాయి ప్రతి ఒక్కటి మేము అనవసరంగా మాట్లాడము వాస్తవాలు ఉంటాయి ఏమంటే వడ్డే కాలనీలో చంద్రకళ అనే అమ్మాయి ఇష్యూ మీరు మాట్లాడారు అది జరిగిండేది వేరే రెండు కుటుంబాల మధ్య గొడవ అది జరిగే సంవత్సరం పైన అయింది అయినా కూడా కుటుంబాలకి మహిళలకు సంబంధించిన అంశాలు కాబట్టి మేము ఎక్కడ దాన్ని బయటకు ప్రస్తావించలేదు నువ్వు మాట్లాడినా మేము గౌరవిస్తున్నాం విలువలతో రాజకీయం చేస్తున్నాం నిజంగా రాజకీయమే చేయాలనుకుంటే వాస్తవంగా అక్కడ ఏం జరిగింది అనేసి ఒక్కసారిగా ఆ కుటుంబాలని ఆ వార్డులో ఉన్న ప్రజల్ని మీడియా ముందుకు తెస్తే తలదించుకుంటాం రంగయ్య గారు మీరు జరిగింది కానీ మానవతా దృక్పథంతో ఆ వార్డులో వడ్డే కాలనీలో చంద్రకళకు సంబంధించిన కుల పెద్దలు వాళ్ళ బంధువులు అందరూ కూర్చొని అమ్మాయి సరే మంచి చెట్టు జరిగిపోయింది ఆవేశంలో చేసుకునేది ఏదో తాగిందని చెప్పేసి వాళ్ళందరూ కలిసి ఆ రోజు మూడున్నర లక్షల రూపాయలు అమ్మాయికి ఇచ్చారు హాస్పిటల్కి ట్రీట్మెంట్కి ఇది వాస్తవం కాదా కనుక్కోండి వాస్తవం కాదా ఒకవేళ కుటుంబ సభ్యులు అని చెప్పేసి వీడియోలు ఫోటోలు అవి కాదు తీసుకునేది అమ్మాయికి డబ్బులు చేరేయలేదు కుటుంబ సభ్యులను అడగండి చేరలేదంటే పా ధర్మస్థలంకి వస్తావా కాణిపాకంకి వస్తారా లేదంటే అదే టీ సర్కిల్లోనే మొత్తం ఆ కుటుంబ సభ్యులు వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు వీళ్ళు మొత్తం పాలబిందులు బిందులు పెట్టుకుని వాళ్ళు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు మూడున్నర లక్షల రూపాయలు అమ్మాయి హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వాళ్ళు సహాయం చేశారు వాళ్ళ కుల పెద్ద ఎవరైతే ఉన్నారో వడ్డే కాలనీకి సంబంధించి వాళ్ళందరూ సమస్యలు జరిగింది అయినా మేము ఎక్కడా బయటకు దాని గురించి మాట్లాడలేదు ఈరోజు ఇష్యూ కానీ ఎందుకు బయటకు వచ్చింది నువ్వు ఎవరు ఎన్ఆర్ఐ తీసుకొని వచ్చి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చినా ఉన్నావు నువ్వు ఎప్పుడొచ్చావు నువ్వు ఇప్పుడు వచ్చావు నువ్వు సంఘటన జరిగినాక పది పదహైదు రోజుల లోపలే ఆడవాళ్ళు గొడవలు ఆ ఇష్యూ జరిగితే వాళ్ళు కానీ బేల్దార్ పని చేసుకుంటుండే వాళ్ళు అంతా కూలి పని చేసుకునే వాళ్ళు ఎవరు వాడు ఉన్న డబ్బున్న వాళ్ళు కాదు అయినా కూడా అప్పోసపో చేసి ప్రాణం నిలబెట్టాలని చెప్పేసి వాళ్ళు మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చారు నువ్వొచ్చి రెండు లక్షల ఇరవై వేలు రూపాయలు ఇచ్చి రాజకీయం చేస్తావా ఇంత నీచమైన బుద్ధి అనేది ఇంత నీచంగా దిగజారుతావు అనేసి మేమైతే అనుకోలేదు వాల్మీకి సామాజిక వర్గంలో ఇంత నీచమైన వ్యక్తి ఉన్నాడా అనేసి మేమైతే ఊహించలేదు వీలైతే సాయం చే కుటుంబాల మధ్య కలహాలు ఉంటాయి ఉన్నప్పుడు ఏదైనా ఉంటే సర్దు చెప్పు అంతేగాని నీ స్వలాభం కోసం కుటుంబాలని బజారు కీడ్చి వాళ్ళని ఇంకా మానసికంగా వేధించవద్దనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరీ ముఖ్యంగా సురేంద్రబాబు గారు కులాలకు మతాలకు అందరికీ నేను అనేది ఆ కుల మతాలకు అతీతంగా ఆయన అందరినీ చేరదీస్తున్నాడే ఏ ఒక్క సామాజిక వర్గానికి కాదే అన్ని సామాజిక వర్గాలు ఓట్లేస్తే తన ఎమ్మెల్యేగా అయినాడు అనేసి ఎన్నో సందర్భాల్లో చెప్తున్నాడు నేను నిన్న ఆయన ఏమంటే వాల్మీకులందరూ కలిసి కొంచగాడు కొంచగాడు గొంకగాడు అని ఓట్లు వేసినాడు మా సామాజిక వర్గమే దారి జరుగుతున్నాయని నాకు చిన్న అనుమానం వస్తుంది వాల్మీకులందరూ కలిసి టీడీపీకి ఓట్లు వేసినారనే నీ ఖర్చు సాధింపు దానికైనా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు నీ అసూయ అక్కసు వెళ్ళగక్కుతున్నావు నువ్వు వాల్మీకుల పైన నువ్వు మాటల్లోనే అర్థమవుతా ఉంది అది అంటే నీకు ఓట్లు వేయలేదనే నీకు ఓట్లు వేయకనే ఈరోజు ఈ పరిస్థితి ఉంది పొరపాటున నీకు ఓట్లు వేసింటే మా పరిస్థితి ఊహించుకుంటేనే ఆచమ్య గోచరంగా ఉంది మాకు పరిస్థితి కాబట్టి కళ్యాణదుర్గంలో గతంలో లేని వాతావరణాన్ని మీరు కల్పిస్తున్నారు గతంలో రాబందులు అంటే ఎలా ఉండేటివో మనం చూసాం కానీ ఈరోజు రాబందుల రాజకీయ రంగయ్య చేస్తున్న శివరాజకీయాలు కానీ మనం చూస్తున్నాము ఈరోజు కాబట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను వాస్తవాలు తెలుసుకోండి కళ్యాణదుర్గంలో గతంలో ఏ విధంగా ఉండింది ఐదు సంవత్సరాల కింద గత ఎలక్షన్స్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉంది ఇవన్నీ ఓర్చుకోలేని వాళ్ళు ఏ విధంగా శివరాజకీయాలు చేస్తున్నారు కుల రాజకీయాలు చేస్తున్నారు అన్నదానికి ఈ ఒక్క సంఘటన చాలదా నిదర్శనం అనేసి ఈ విధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ కళ్యాణదుర్గం శ్రీధర్ గారు బాగా డెవలప్ చేస్తున్నారు అటువంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ఆయన ఎంత బాగా ఉంటే కళ్యాణ దుర్గం నియోజకవర్గం కానీ ఎంత అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా బీటీపీకి అన్నిటికన్నా ముఖ్యంగా బీటీపీకి నీళ్ళు వస్తాయి నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు వస్తాయి కాబట్టి ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఏదో విధంగా అడ్డగించాలని చూస్తున్నారు వాస్తవాలు తెలుసుకోండి ఇక నుంచి ప్రతి విషయం పైన కూలంకుషంగా ఏదైనా సరే జరిగినప్పుడు రంగయ్య మాట్లాడే ప్రతి మాటికి ఆధారాలతో సహా ఎవిడెన్స్తో పాటు నేనే మీ ముందుకు వచ్చి ప్రతి ఒక్క దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాననేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మాకు వచ్చి ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి ఆ పాప భరోసా కింద రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము ఆ భవిష్యత్తు గురించి నేను పట్టించుకుంటా ఎంత చదువు కానీ నేనే చూసుకుంటాను ఏ సమస్య వచ్చినా కూడా దగ్గరుండే నేనే చూసుకుంటాను నీ ఏం బాధపడదండి అని చెప్పి భారోసినాడు కానీ వాళ్ళు ఇప్పుడు రెండు లక్షల లోపల వాళ్ళు వచ్చినారు వచ్చి అమ్మాయి ఎట్లా ఏం జరిగిందంటే ఏమో సార్ తెలియదు మాకు న్యాయం చేయండి ఎవరైనా కానీ నాయం చేయండి అని అడిగాను సార్ బయటకు వచ్చి మాట్లాడండి మేము చూసుకుంటాము అని అన్నారంట మాకు మాకు పాప బయటకు వచ్చి ఇక్కడ పోలేసారు వచ్చి శివరాజకీయాలు చేస్తుంటారు రెండు లక్షలకు నువ్వుపైనారు అన్నీ వాళ్ళు పదే పదే అంటున్నారు సార్ వాళ్ళు శివరాజకీయాలు ఆడుతుంటారు వాళ్ళు పదే పదే చెప్పాలి చెప్తే మేము కూడా వాళ్ళ పార్టీ ఆఫీసు పోయి ఆడిపోయి ఆత్మహత్య చేసుకుంటాము మాతో మా సేవలతో కూడా వాళ్ళు శివరాజకీయం చేసుకుంటారు మా పదే పదే వాళ్ళు నాయకులు వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లా క్యాప్చర్ చేస్తుంటారు పదే ఇదే అంటున్నారు సమాము వాళ్ళ నాయకులు వచ్చి లొంగిపోయినారు చేతులు ఉన్నారు వాళ్ళు వచ్చి పదే పదే వాళ్ళు ఇదే మాట చెప్తే వాళ్ళు పార్టీ ఆఫీస్ ముందరికే పోయి మేము కూడా ఆత్మహత్య చేసుకుని మా సేవలతో కూడా రాజకీయం చేసుకుంటారు వాళ్ళు

దయచేసి ఇంకోసారి చెప్తున్నాను ఈ విషయం మాత్రం మమ్మల్ని మా కూతుర్ని రాజకీయాలకు వాడొద్దండి ఇది మీరు పదే పదే చేసుకుంటే ఖచ్చితంగా అంటే మేము కూడా ఆత్మహత్య చేసుకుంటాము మీ ఆఫీస్ ముందుకు వచ్చి ఆత్మహత్య చేసుకుంటాం సార్ మేము కూడా మా సేవలతో పాటు మీరు కూడా రాజకీయం చేసుకోండి మీకు మీ నాయకులు కూడా చెప్తున్నాం పదే పదే బజార్లోనా యాజిక్ తేడా మమ్మల్ని లోకర్గా చూస్తున్నారు నన్ను చెప్పి మాట్లాడుతున్నారు